Hi, welcome to Mind All Minds. So అప్పుడప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే సమాజంలో అంటే మనం మామూలుగా బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళని చూసి వీళ్ళని చూసి చాలా చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. డిస్టర్బ్డ్ అంటే ఏ విధంగా అంటే వాళ్ళందరూ అది సాధిస్తున్నారు, వీళ్ళు ఇది సాధిస్తున్నారు, వాళ్ళు అది చేస్తున్నారు, ఇది చూస్తున్నారు. ఇప్పుడు రోడ్డు మీద చూసినా కూడా ప్రతి వ్యక్తి ఏదో ఒక పని చేస్తున్నప్పుడు అర్రే వాళ్ళు చేసుకుని బతుకుతున్నారు కదా, మనం ఏం చేయలేకపోతున్నామని. ఇన్ఫ్యాక్ట్ మనం మంచిగానే ఉన్నాం ఉన్న దాంట్లో, బట్ వాళ్ళని వీళ్ళని చూసి లేకపోతే బైక్ల మీద వాళ్ళని మంచి డ్రెస్సింగ్ వేసుకొని వెళ్తున్న వాళ్ళని చూసినప్పుడు కానీ, లేకుంటే ఇంకేమైనా కార్లో తిరుగుతున్నప్పుడు కానీ, లేకపోతే మన ఫ్రెండ్స్ ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళని చూసినప్పుడు కూడా వాళ్ళు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం చెప్పినప్పుడు మనం ఏమనుకుంటాం, అర్రే వాళ్ళందరూ అన్నీ చేస్తున్నారు బట్ we are nothing అని అనుకోవడానికి. సో ఇవన్నీ ఏంటంటే నిజానికి మనకున్న దాంట్లో మనం మంచిగానే ఉన్నామని మనకు తెలుసు. అదేంటంటే ఎక్కువసార్లు ఆ మైండ్లో రాదనమాట. ఎప్పుడు ఒకసారి వచ్చినప్పుడు అమ్మయ్యా నేను బాగానే ఉన్నా అనుకుంటాం, మళ్ళీ ఇంతలోనే మళ్ళీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి మళ్ళీ డిసప్పాయింట్ కావడం. సో అట్లాంటి థాట్స్ వచ్చినప్పుడు ఒకటే అనుకోవాలి, మనము ఒక నడి సముద్రం మధ్యలో ఉన్నామనో, లేకుంటే ఒక ఎడారి మధ్యలో ఉన్నామనో, లేకుంటే ఒక ప్లేన్ గ్రౌండ్ ఉంది, అసలు ఎవ్వరు లేరు, you are the only person sitting in the middle of a flat ground, అక్కడ నీ చుట్టూ ఎవ్వరు లేరు, అట్లా అనుకోవాలన్నమాట కొద్దిసేపు. ఎందుకంటే మనకి ఎవరితో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు. అండ్ నెక్స్ట్ నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అది చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ థాట్స్ వచ్చినాయి, నిన్ను వేధిస్తున్నాయి, నేను అందరిలాంటి వాడిని కాలేకపోయినా లేకుంటే, but what you are now is enough అంటే నీకు తెలుసు. అట్లాంటప్పుడు నువ్వు ఏం చేయాలంటే, సరే నేను ఎడారిలో ఉన్నా, లేకపోతే సముద్రంలో ఉన్నా, లేకుంటే పీస్ఫుల్గా, సముద్రం అంటే కెరటాలు స్టామ్ కాదు, ఆ పీస్ఫుల్గా ఉండే ఒక కామ్ సముద్రం ఎట్లుంటే చూడు, అసలు ఏ చలనం లేకుండా కూడా మధ్యలో ఒక్కొక్కసారి అంటే నేను రియల్గా నేను అంత మిడిల్లో చూడలేదు, బట్ మూవీస్లో చూసిన అనమాట. సముద్రం ఇంత నీట్గా కూడా ఉంటుందా అంటే ఉంటుందేమో కాబట్టి చూపించరు, అది పెద్ద పెద్ద సినిమాలు కాబట్టి చూపిస్తారు. అంటే అలలు వచ్చినప్పుడు అది వేరే విషయం అనుకోండి అదే. సో ఇక్కడ ఏంటంటే అట్లా అనుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, సరే నీకు ఇప్పుడు ఆకలి అవుతుందా, సరే అన్నం తినేసి ఇంకేమైనా పని ఉంటే చూసుకో, లేకపోతే పడుకోవడం ఉంటే పడుకో. పడుకోవడం వల్ల నష్టం లేదు, అన్నం తిని దానివల్ల అంటే ఒక 10 నిమిషాలు కూర్చోవడం వల్ల కూడా నష్టం లేదు. నీకు ఇంకేదైనా పనులు ఉన్నా కూడా ఫస్ట్ ఆ పని కానిస్తే అయిపోతుంది. లైక్ ఏదైనా చిన్న పెండింగ్ పని ఉంది ఏదైనా అట్లాంటివి ఆ పని చేసుకుంటే అయిపోతుంది. ఎప్పుడు చేసుకోవాలంటే నువ్వు ఎడారిలో ఉన్నావు, నీ దగ్గర ఏం లేదు, ఎవరితో సంబంధం లేదు, you are alone. నీ దగ్గర ఒక పుస్తకం ఉంది, నీకు ఒక పని ఉంది, అయిపోయా సమ్ రాసుకోవడము సమ్ ఏదైనా అది చేసుకో. లేకుంటే నువ్వు ఎడారిలో ఉన్నావు, నీ దగ్గర తినడానికి సామాన్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, తిని అంతవరకు మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేయను. లేకుంటే ఒక గ్రౌండ్లోనో సముద్రం అంటే నీ దగ్గర అన్నీ ఉన్నాయి, ఏదైతే ఉందో అది చేసుకొని. సో ఈ థాట్స్ ఏంటంటే అన్నిటిని పక్కన పెట్టే, ఎవరితో సంబంధం లేదనమాట. నిద్ర వస్తుందా పడుకో, అంటే సముద్రంలో అట్లా పడుకోవాలి, ఎడారిలో అట్లా పడుకోవాలి అట్లా కాదు. కానీ అంటే ఇక్కడ ఏంటంటే you are alone, you are segregated, అసలు నీకు ఎవరితో సంబంధం లేదనమాట, అందరికంటే దూరంగా ఉన్నావు, you are alone. So నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటే చెయ్యి. ఎవరు లేనప్పుడు మనం ఏం చేస్తాము, ఏం థింక్ చేయం కదా మన చుట్టూ లేనప్పుడు, అట్లా అనుకోవాలన్నమాట. అంతేగాని అన్నీ ఆలోచించుకుంటూ ఆ రోజంతా అరే నేను ఇట్లా చేయలేకపోయినా అట్లా చేయలేకపోయినా వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క అని చెప్పి ఇవన్నీ వేస్ట్ అనమాట. అట్లా నేను ఒక్కడనే, నాకేం సంబంధం లేదు, నా పని ఏంటి నెక్స్ట్ అంటే నెక్స్ట్ మూమెంట్ నెక్స్ట్ 5 minutesలో నేనేం చేయాలనుకుంటే అది చేసేస్తే అయిపోతుంది. సరే బజార్కి వెళ్ళి రావాలన్నా సామాన్లు తెచ్చుకోవాలంటే పోయి తీసుకొస్తే అయిపోతుంది, అట్లాంటివి అనమాట. అట్లా మనం అప్పుడప్పుడు ఎప్పుడైతే డిసప్పాయింట్ అవుతామో అట్లా అనుకోవాలి అంతే. అంతే, ఎవరితో సంబంధం లేదు. ఇప్పుడు మనం ఎవరితో సంబంధం లేకుండా ఉన్నప్పుడు నీకు ఇంకా వాళ్ళు డెవలప్ అయినా వీళ్ళు డెవలప్ అయినా అంటే నువ్వు అక్కడ రాజు అన్నట్టే కదా. You are the alone person and you are the only survivor అక్కడ, అంటే సముద్రం కావచ్చు ఎడారిలో. అట్లనే ఈ సమాజంలో కూడా నువ్వు ఒక్కడే బతుకుతున్నావు అనుకోవాలి అప్పుడప్పుడు, అంతేగాని ప్రతి ఒక్కరితో పోటీ పెట్టుకొని అట్లా థింక్ చేయాల్సిన అవసరం లేదు. So be bold and stay what you are, అప్పుడప్పుడు ఇట్లా అనుకో I'm alone అని, but and that will take you అట్లా ముందుకు తీసుకుపోతుంది కొద్దిసేపు, మళ్ళీ నువ్వు నార్మల్ అయ్యేంత వరకు. Yeah, so that's the thing. Thanks for listening. Thank you.